ఇకపై ఏడాదికి రెండు సినిమాలు చేస్తామని ప్రతి ఒక్క హీరో తమ అభిమానులకు చెబుతుంటారు. కానీ అలాంటి ఏడాదికి రెండు సినిమాలు చేసే హీరోల గురించి వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. కానీ ఏడాదికి రెండు సినిమాలు చేస్తానని ఎప్పుడూ చెప్పని నాని ఏకంగా ఏడాదిలో మూడు సినిమాలతో ఆడియన్స్ ముందుకు రాబోతుండటం ఆసక్తి రేపుతుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో నేను లోకల్ అనే సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన నేచురల్ స్టార్ జూలైలో నిన్ను కోరి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నాడు. ఇక దిల్ రాజు బ్యానర్లోనే వేణు శ్రీరామ్ తెరకెక్కించబోయే నయా సినిమా షూటింగ్ వచ్చే నెలలో మొదలు పెట్టబోతున్నాడట నాని. ఈ సినిమా నవంబర్ లేదా డిసెంబర్లో ఆడియన్స్ ముందుకు తీసుకురావడానికి నిర్మాత దిల్ రాజు ప్లాన్ చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి కొంతకాలంగా వరుస హిట్స్ తో దూకుడు మీదున్న నాని ఈ ఏడాది ఏకంగా మూడు సినిమాలతో ఆడియన్స్ ముందుకు రావటం గొప్ప విషయమే.